కోనసీమ జిల్లా ఇరుసుమండలో జరిగిన బ్లోఅవుట్ వల్ల పునరావాస కేంద్రాలకు తరలించిన ప్రజలు తిరిగి గ్రామాలకు చేరుకుంటున్నారు. ఈ నెల 5న సంభవించిన బ్లోఅవుట్ మంటలతో ఇరుసుమండ, లక్కవరం, గుబ్బలపాలెం గ్రామాల ప్రజలు భయంతో పరుగులు తీశారు. ప్రభుత్వం వారిని పునరావాస కేంద్రాలకు తరలించింది. ఈ ఘటన కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఆ రోజు ఎగసిపడిన అగ్నికీలలు, భారీ పేలుళ్లతో ప్రజలు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. 2 రోజులుగా మంటలు అదుపు చేసేందుకు ఓఎన్జీసీ అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. మంటల తీవ్రత తగ్గడంతో పునరావాస కేంద్రాల నుంచి ప్రజలు తిరిగి గ్రామాలకు చేరుకున్నారు.
కావడం చాలా భయపడిపోయామండి. పిల్లలు కాలేజీలో ఉన్నారు. చాలా టెన్షన్గా శబ్దాలకి చాలా భయం వేసిందండి. వండుకునే అన్ని అక్కడ పడేసి కట్టుకున్న బట్టలతో వెళ్ళిపోయామండి. టెన్షన్ తోటి ప్రాణాలతో అయితే బయటపడ్డామండి.
ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు ఎన్ని రోజులు ఉన్నారు బయట?
2 రోజులు ఉన్నామండి.
ఎలా చూసారు అక్కడ?
బాగా చేశారండి.
బాగా చూసి బాగా
జనసేన పార్టీ వాళ్ళు అన్ని మనకి అనుకూలంగా అన్ని చేస్తారండి. మాకు ఇబ్బంది ఏమీ లేదండి అక్కడ.
సరే,
ప్రాణంతో అయితే బయటపడ్డామండి.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు కూడా అదే షాక్ లో ఉన్నాం.
ఇప్పుడు అయితే ప్రాణం భయం అయితే ఉందండి మాకు.
ఇప్పుడు కూడా టెన్షన్ గానే ఉంది నాకైతే.
ఎలా వచ్చారా? ఇళ్ళకి వచ్చేసారా?
వస్తాం, వచ్చేసామండి. రాత్రి 10 అయిపోయింది.
2 రోజులు అయితే అక్కడ ఉన్నామండి. రాత్రి 10:00కల్లా పర్లేదు అన్నీ తీసుకొచ్చారండి. కాకపోతే మాకు భయం అయితే అలాగే ఉందండి. ఎందుకంటే గమ్ముని మంటలు అయ్యి కదా, ఏటయ్యింది ఏం జరుగుతుందో అని. కాకపోతే పండగ ఏమో దగ్గరగా ఉంది, ఏం చేయాలో మాకు కూడా మాకు తెలుస్తలేదండి. ప్రస్తుతానికి అయితే ఇలా ఉన్నామండి. పొద్దునైనా గ్యాస్ అయ్యి వెలిగించుకుంటే చాలా భయపడ్డామండి.